Hi friends, welcome to DNR Bulls YouTube channel. ఈరోజు మరొక సరికొత్త వీడియోతోటి మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ BHK BULLS బచ్చుగారి హరికృష్ణ నాయుడు గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. వీరి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్త పేరు గని అండి. నిన్న జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో
ఈ ప్లేస్ వచ్చింది కదా,
అన్నబట్ల వారి పాలెంలో జరిగినటువంటి విభాగంలో మూడో స్థానం కైవసం చేసుకున్నటువంటి గిత్త అండి.
మూడో ప్లేస్ సైజు.
ఈ గిత్త అండి. ఈ గిత్త పేరు డేగా అండి. రీసెంట్గా రెండు పళ్ళకు వచ్చిందండి.
నేను
ఈ గిత్త పేరు రుద్ర అండి. రెండు పళ్ళలో మంచి ప్రదర్శన కనపరిచే గిత్తలండి వీరి గిత్తలు.
కన్సిడరేషన్ ఎంత?
ఈ గిత్త పేరు లింగ అండి.
ఈ మూడులో ఈ మూడు.
లింగ, గని ఈ రెండు గిత్తలు మూడో స్థానం సాధించాయండి. నిన్న జరిగినటువంటి జాతీయ స్థాయి రెండు పళ్ళ విభాగంలో
డిఎన్ఆర్
అన్నబట్ల వారి పాలెంలో జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో రెండో బహుమతి సాధించిన వాటి జత అండి లింగ, గని.
బండ పని
లేదు, అది మైకులే.
ఓకే అండి, thank you.
DNR.